డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరి వక్రించిన శని మరి వీళ్ళ బాధ చెప్పడానికి వెళ్ళలేదు మరి ఓడలో వెళుతున్నాడండి ఓడ మునిగిపోయింది మంచి గజ ఈతగాడు మరి సముద్రంలో దిగాడు ఏదగల ఎంత ఇస్తాడు నడి సముద్రంలోంచి ఒడ్డుకు చేరుతాడని నమ్మకం లేదు మరి అంత ఘోరమైనటువంటి పరిస్థితి గురువు వచ్చేమో కర్కాటకంలో ద్వాదశంలో గురువు వేధిస్తున్నాడు ఇతే శని అష్టమంలో వేధిస్తున్నాడు ఈ పరిస్థితిని చెప్పడానికి వీలుగా అనేటువంటి కష్టం ఈ కష్టం ఎట్లా ఉంటుందంటే సింహరాశి వాళ్ళ పరిస్థితి గర్భవతి అయిన స్త్రీ ప్రసవ వేదన పడుతూ ఉంటే పక్కనున్న వాళ్ళంతా కూడా చాలా భయపడుతూ బాధపడుతూ ఉంటారు ఆ డెలివరీ అయ్యి ఆ శిశువు బయటపడి తల్లి పిల్ల బతుకున్నారు అని వినేంత వరకు చాలా భయంకరంగా ఉంటారు ఆ మనిషి పడే బాధ అట్లా ఉంటుంది కాబట్టి ఈ సింహరాశి పరిస్థితి అట్టా ఉంది ఈ సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా జాతకం చూపించుకోండి ఉన్న రూపాయిని ఎక్కడా ఖర్చు పెట్టద్దు గంజి దాగినా పర్వాలేదు కానీ ఉన్న డబ్బులు ఖర్చు పెట్టద్దు జాగ్రత్తగా ఉండండి ఈ సింహరాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు దైవాన్ని పూజించడం చాలా అవసరం కష్టం ఎంత కష్టం వచ్చినా కూడా జాగ్రత్తగా బతకడం అవసరం స్వస్తి శ్రీ గురుభ్యో హరే ఓం శ్రీ మహాగణాధిపతయ నమ శ్రీ మహా సరస్వతయి నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం रामगुणाभिराम रगुराम पराक्रम भीम जानकी राम प्रपन्न राम बुधरञ्जितनाम सुधाम राम श्रीराम दुरन्तदुर्बलविराम निष्कामयटन्सु भक्तिमनसा गुरुपादमुलाश्चयं पुमा ముదమున ముజాత తరుమూలమునందు అతి సూక్ష్మ రూపుడై హృది నామమును ఎప్పుడు చెప్పిన చుతుర్ రామ భక్తులం వదలక బ్రోచు చుండవు ఘను వాయుతనూజు నిధీరాదు నీను దళనోట్టి భక్తి కుమతి గురుదములాశ్రయం మా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పై తారీఖు లోపల నుంచే పరిస్థితులన్నీ మారిపోయినాయి మరి యుద్ధాలు కుట్రలు కుతంత్రాలు కుటుంబంలో కలహాలు భార్యాభర్తల కలహాలు తండ్రి బిడ్డల కలహాలు మరి చేసే ఉద్యోగం చోట కలహాలు దేశ విదేశాల్లో యుద్ధాలు ఇట్లా రకరకాలుగా వస్తూ ఉన్నాయి ఇట్లా ఉంటూ ఉంటే ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు నా జాతకం బాగాలేదు నాకు ఎప్పుడూ బాధలు పోతాయి నా జాతకం ఏమిటి అని ప్రతి వాళ్ళు కూడా జాతకాలు అడుగుతున్నారు చెబుతున్నాం ఎన్ని చెప్పినా బాధలు పెరుగుతున్నాయి ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి ఎట్లా వస్తున్నాయి అనేది నేను ముందుగానే జనవరి నెలలో చెప్పాను ముందు చాలా ఘోరాతి ఘోరాలు రాబోతున్నాయి షడ్గ్రహ కూటమి రాబోతోంది దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి ఈ సంవత్సరం పాపగ్రహాల యొక్క అధికారం ఎక్కువగా ఉన్నది అందరూ ఇబ్బందులు పడతారు జాగ్రత్త పడండి అని నేను ముందుగా చెబితే మాస ఫలాలు చెప్పమంటే ఎందుకయ్యా ఇదంతా చెబుతావు మాకు మాకు అవసరమైంది చెప్పు వెళ్ళి ఎవరికి కావాలి అని కొంతమంది నాకు ఫోన్ చేశారు ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే మంచి అనేది చెబుతాం కానీ చెడు అనేది మాత్రం చెప్పండి చెడు ఉంటే దాన్ని పో పోగొట్టుకునే మార్గం చెబుతాం కానీ చెడు వచ్చే మార్గం చెప్పాం దాన్ని విఘటంగా కొంతమంది మాట్లాడారు సరే నాకు అనవసరం లేని పంచాంగంలో ఎవరి రాసులు ఎట్లా ఉన్నాయి అవి చెప్పాను ఎన్ని చేసినా జాతకాలు చూసినా జాతకాల్లో దానికి తగినటువంటి దోషాల కోసం పూజలు చేసిన కష్టాలు మాత్రం బాగుంటుంద ఇది ఎందుకు కష్టాలు వస్తున్నాయి అంటే ఒక ఉదాహరణ చేత మనకు వచ్చేది నెలకు ఒక యాభై వేలు వస్తుంది అనుకోండి ఒక నెలలో రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చి ఖర్చు పెట్టాం అప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు కొన్ని నెలలు తీరిస్తే కానీ సంవత్సరానికి కూడా తీరుస్తామో లేదో అప్పుడు అర్థం కాదు అట్లా ఇబ్బంది పడటం సహజమేగా అదేవిధంగా విదేశాల్లో యుద్ధాలు వచ్చినాయి ఆ యుద్ధాలు వచ్చినప్పుడు ఏమైంది విపరీతమైన ఖర్చు వచ్చింది అన్ని దేశాలు సహకారం చేసినాయి అందువల్ల ప్రతి వస్తువు మీద విపరీతమైన రేట్లు పెరిగినాయి ఈ రేట్లు పెరిగితే అందరికీ అదే సభ ఇబ్బంది అయింది ఇప్పుడు గ్యాస్ పెరుగుతుంది అట్లాగే పెట్రోల్ పెరుగుతుంది డీజిల్ పెరుగుతుంది మరి కరెంటు బండ్లు వచ్చినాయి కరెంటు కూడా పెరుగుతుంది ఇది నిత్యావసర వస్తువుల్లో మరి ఏ వస్తువు ఇంటికి చేరాలన్నా ఎక్కడ పండిన పంట అక్కడే ఉంది కదా ఇంకో చోటి పోవాలి అవి రావాలంటే లగేజ్ ఖర్చులు ఉన్నాయి ఇట్లా ప్రతి వస్తువు పెరిగింది దీనికి తోడు విపరీతమైన వరదలు రెండు నెలల పాటు ఒక రోజు ఖాళీ లేకుండా ఒకరోజు ఖాళీ ఉన్నా ఇంకో రోజు బాగా పగలు లేకపోతే రాత్రి రాత్రి లేకపోతే పగలు ఈ విధంగా విపరీతమైన వర్షాలు వరదలు దీనివల్ల భీభత్సం అంతా కుళ్ళిపోయి కొన్ని జీవరాశుల నీళ్ళలో చచ్చిపోయి నదులు పొంగిపోయి దీనివల్ల రకరకాలైన వ్యాధులు వచ్చి దోమకాటు పెరిగి మరి తిండి వరకే కష్టంగా ఉంది ఇప్పుడు ప్రైవేటుగా పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు బజార్లో బండి పెట్టి టిఫిన్ బండి వేస్తాడు ఈ వర్షానికి వేసినా అమ్ముడు పోదు అమ్ముడు పోతేనే అసలు కూడా జాదు మొత్తం అమ్ముడు పోవట్లేదు మొత్తం దిబ్బలో బారేసుకుంటున్నారు ఇట్లా కొంత నష్టం జరుగుతుంది కాదండి ఎక్కడో టిఫిన్ చేస్తే ఎవరికో వాంతుల్లో విలోచనాలు వచ్చినాయి బలాంతో టిఫిన్ చేస్తే వచ్చిందని ఎప్పటికైనా మొత్తం బంద్ హోటల్తో సహా బంద్ ఇట్లా అయితే ఏమవుతుంది డాక్టర్లు ఏం చెబుతున్నారు వండింది వండినట్లు ఇంట్లోనే వేరే ఆహారం తినండి కాచిన నీళ్ళు తాగండి ఇట్లా చెబుతూ ఉంటే తిండి తింటే ఖర్చు కంటే వ్యాధికి ఎక్కువ ఖర్చు అవుతుంది ఇంటి యజమానికి వ్యాధి వస్తే వాడి ఇంట్లో కూర్చుంటే వాడి సంపాదన లేకపోతే ఇంకా ఖర్చు పెరుగుతుంది ఇట్లా రకరకాలైన బాధలు పడతాం ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే మనకు ఒక్క దుర్గుణం ఉంది మనకంటే పైవాడిని చూసి మనం ఎట్లా బాగుపడతాం వాడికంటే మనం ముందుకు ఎట్లా వెళ్తాం ఇది ఒక ఆలోచన అనుకుంటే అయ్యే పనే కాదు ఎవడైనా సరే బాగుండాలి అనుకుంటే మనకంటే తక్కువ వాడిని చూసి అయ్యో వాడికంటే మనం బాగున్నాం మన ఎంత ఒక పూటన వాడి వెళ్దాం అనే ఉద్దేశం మనకు కావాలి ఇప్పుడు అట్లా లేదు ప్రతి వాడికి మనకంటే ఎక్కువగా ఉన్నవాడిలాగా మనం కావాలి మనం ఎక్కువ ఎక్కువ సంపాదించుకోవాలి బాగా ముందుకెళ్ళాలి ఇట్లాంటి కోరిక వల్ల అందరూ నష్టపడుతున్నారు అదే కాదు ఒక ఉద్యోగు ఉన్నాడు ఒక పెద్ద ఒక కంపెనీ ఏదో వ్యాపార సంస్థలో పనిచేస్తున్నాడు గుమార్త వాడికి నెల జీతం మొత్తం ఇవ్వరు నెల పదిహేను రోజులు అయిన తర్వాత ఇస్తారు ఆ నెల పదిహేను రోజులు అయిన తర్వాత కూడా ఇరవై రోజులు జీతం ఇస్తారు ఇన్ని నెల పదిహేను రోజులు ఈ నెల పదిహేను రోజులు ముప్పై రోజులు జీతం ఆపుకుంటాడు ఇట్లా జీతం ఆపుతూ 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 ఒక నాలుగు నెలలో ఐదు నెలలో ఆరు నెలలు జీతం ఆపుతాడు తీరా జీతం ఇవ్వయా నీ ఇష్టమైతే ఉండు లేకపోతే పోవాయా అంటాడు పోదా అంటే ఐదు నెలలు ఆరు నెలలు జీతం రావాలి ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడని వీడు ఎదురు చూస్తాడు చివరికి ఏం చేస్తాడు వేరే కంపెనీ పెడతాడు ఇంతమందిని ఎగ్గొట్టేస్తాడు వీళ్ళ డబ్బులు మొత్తం మిగుల్చుకుంటాడు ఈ విధంగా దురాగతంగా సంపాదిస్తున్నారు సంపాదించే వాళ్ళు దుర్మార్గంగా సంపాదిస్తున్నారు మరి నెల జీతానికి పనిచేసి కష్టపడేవాడు వాడికి జీతాలు రాక ఉద్యోగం పోయి ఎట్లా బతకాలి ఇట్లాంటి పరిస్థితులన్నీ వచ్చినాయి ఇవన్నీ పాపం కాదా మనకంటే చిన్నవాడు వాడికి వచ్చే జీతం నెల చాలదు వాడి జీతం అక్క వాడు ఏం చేయలేదు వాడు ఉద్యోగం పోయింది మళ్ళీ ఉద్యోగం ఎంతగా ఉండేప్పుడు నెల రెండు నెలలో పడుతుంది వాడు ఏడుపు కొడుతుంది వాడి పిల్లల ఏడుపు కొడుతుంది మరి అంతా కూడా బాగుపడతావు బాగుపడవు ఇట్లా అంటే పాపం అందరికీ చుట్టుకుంది మరి ప్రతి చోట ఇదే సమస్య ఎవరికి వాళ్ళకి స్వార్థం ఈ స్వార్థం ఇట్లా పెరిగి పెరిగి బంగారం కొనాలి ప్రతి వాళ్ళు బంగారం కొంటున్నారు బంగారం విపరీతంగా పెరిగింది ఇట్లా తయారైపోవటం చేత చాలా బాధలు ఎక్కువైనాయి అనారోగ్యాలు ఎక్కువైనాయి మనశ్శాంతి లేకుండా పోయింది ఇది ఎట్లా పోతుంది ఎవరికి వాళ్ళకి అది బాధ తర్వాత కంపెనీ వచ్చేసేసి వీళ్ళ నెల వేరే కంపెనీ పెడదామంటే మధ్యలో గ్యాప్ వస్తుంది ఆ మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ నువ్వు కొత్త వ్యాపారం పెట్టంగానే పాతవాళ్ళ లాంటి వాళ్ళు వాళ్ళు నీవు దొరకరు నీ వ్యాపారం కుంటూ పడుతుంది ఇట్లా సమస్యలు ఎక్కువైపోయి ప్రతి వాళ్ళు కూడా చాలా బాధలు పడుతున్నారు ఒకప్పుడు మా తాతలు మా ముత్తాతల దగ్గర నుంచి ఇప్పుడు వ్యాసుడు భాగవతం రాశాడు దాన్ని తెలుగులోకి పోతన గారు రాశాడు ఆ పోతన భాగవతంలో కొన్ని ఉన్నాయి గ్రహశాంతులు చేసిన పోనివి కొన్ని పోతాయి ఎట్లా అంటే కృష్ణ జననం పారాయణ చేస్తే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు మరి రుక్మిణి కళ్యాణం పారాయణ చేస్తే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళవుతుంది ప్రహ్లాద చరిత్ర పారాయణ చేస్తే పెద్దవాళ్ళు చేసినటువంటి మహాపాపాలు మొత్తం నశించిపోతాయి వాళ్ళు మోక్షానికి పోతారు వాళ్ళు పోతారు మనం మోక్షానికి పోతారు ఇంకా గజేంద్ర మోక్షం ఉంది మనం చేసుకున్న పాపకర్మంతో ఏదో రకమైన కుటుంబ బాధలు ఎక్కువైపోయి సంపాదించిన చాలక ఎంత సంపాదించినా ఎవరికి మనశ్శాంతి ఇంట్లో లేకుండా బాగా సంపాదించి అందరినీ పోషించే వాడికి బాధలు కలుగుతున్నాయి తీక్కు తింటున్నారు ఇటువంటి బాధలన్నీ పోవడానికి గజేంద్ర మోక్షం అనేది ఒకటి అది పారాయణ చేసేవాడు ఇది మా తాత ముత్తాతల దగ్గర నుంచి చేస్తున్నారు నేను రెండు వేల మూడులో మరి అప్పటికే చాలా బాధలు పడ్డాను యాక్సిడెంట్ అయినాయి ఆపరేషన్లు అయినాయి ఈ టైంలో నా రెండో కొడుకు రెండు వేల మూడో సంవత్సరంలో పోయినాడు పోయినప్పుడు వాడందరిలో ఆకలి పిల్లవాడు మంచి విద్యావంతుడు నాకంటే గొప్ప ఇప్పుడు నాకున్న విద్య కంటే వాడి గొప్ప విద్య మరి ఇరవై మూడు వేళ్ళకేళ్ళకే వచ్చింది వాళ్ళు ఈరోజు కూడా మర్చిపోలేను ఇప్పుడు కూడా ఏదైనా చెబుతుంటే వాడి పేరు ఎత్తితే మనస్సు ఇద్దరు చాలా బాధపడేది రుణాలు బంధ రూపేనా పశుపతిని సుతాల ఆహారి రుణం తీర్చుకున్నాడు వెళ్ళిపోయినాడు వాడికి నీ రుణము నాకు వాడి రుణం అయిపోయింది అనేటువంటి స్థితికి వచ్చాను ఎందుకంటే ఎనభై సంవత్సరాలు వచ్చింది చివరి దశకు వచ్చాను ఇక దశ ఈ దశలో కొడుకు కోసము కుటుంబం కోసము డబ్బుల కోసం బాధపడటం కాదు ఇప్పుడు కావాల్సింది ఏమిటాయంటే ఎప్పుడు కూడా దైవ సాన్నిధ్యం చేరాలి దైవాన్ని పూజించాలి దానివల్ల మనం బాధలు పోతాయనే ఉద్దేశంతో రెండు వేల మూడు నుంచి గజేంద్ర మోక్షం పారాయణ చేయటం మొదలుపెట్టాము ఇప్పుడు నా ఆస్తి మొత్తం పిల్లలకి రాసేసా నాకెవరు రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు రూపాయి కాదు ఒరే బయటికి పోయి ఏదైనా కూరగాయలు తెచ్చిపెట్టాలంటే తెచ్చిపెట్టే దిక్కు లేరు ఇట్లాంటి పరిస్థితుల్లో నేను ఎట్లా బ్రతకాలి ఈ గజేంద్ర మోక్షం పారాయణ చేసిన తర్వాత ఇవాళ నాకు బ్రతుకు తెరుగు మార్గం వచ్చింది ఎనభై ఏళ్ళు వచ్చినా నాకు ఏ దిగులు లేదు ఎందుకంటే కావాల్సిన వస్తున్నాయి ఎవరిని చేసా పడగాల్సిన పని లేరు నా జీవితం మొత్తం ఇట్లాగే ఉంది ఎవరికన్నా పెట్టా కానీ ఇట్లా చేసా పడ అట్లాంటి పరిస్థితి ఏమనుకున్నా మరి గజేంద్ర మోక్షం పారాయణ చేసిన తర్వాత అంతా అయిపోయింది ఇక నా పని అయిపోయింది ఎవరినన్ను చూసేవాళ్ళు లేరు రెండు వేల మూడులో ఎట్లా బతకాలి చివరికి నేనే దొంగతనం చేయలేను ఎవరిని మోసం చేయలేను అడుక్కొని తిందాం కానీ అది లేకుండా ఇవాళ మార్గం భగవంతుడు ఇచ్చాడు నేను బతుకుతున్నాను నాకే బాధ లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా గృహస్థితులు పూర్తిగా బాగాలేవు అందువల్ల జనానికి బాధలు ఎక్కువ ఈ బాధలు పోవాలంటే గజేంద్ర మోక్షం ఒక్కటే మార్గం అనే ఉద్దేశంతో ఈ గజేంద్ర మోక్షం మీరు చేయాలంటే చాలా కష్టం ఎందుకంటే అది చాలా కష్టంగా ఉంటుంది కొన్ని పదాలు మరి సప్తశతిని పారాయణ ఉంది దాంట్లో భార్యాం రక్షతు ఉంది నా భార్యని రక్షించమని అర్థం వాడు అక్షరం పొరపాటుబడి భార్యం భక్షతు అన్నాడు నా భార్యని తినన్నాడు అమ్మవారింది అట్లా కొన్ని కఠిన పదాలు ఉంటాయి కాబట్టి దీంతో కూడా పోతన గారు రాసిన భాగవతంలో కూడా కఠిన పదాలు ఎట్లా ఉన్నాయంటే అమ్మవారు విష్ణుమూర్తి వెళ్ళిపోతుంటే ఎక్కడికి వెళ్తున్న వెళతూ వెళుతున్నావు అని అడగటం ఒక పద్యం ఉంది అడిగేదనాన్ని కడువడి జను అడిగిన తన మగడు నుడుగడని నడయుడుగు వెడనెడ సిరిముడి తడబడ నడుగుడు నడుగెడదు నడుగిడు నడలననుంది మరి ఇట్లాంటి పదాలు చాలా కష్టంగా ఉంటాయి కాబట్టి ఇవి అందరి వల్ల కాదు మీకు కావాలంటే ఈ గజేంద్ర మోక్షం పారాయణ చేసుకుంటే మీకు ఏ ఉన్నా కూడా పోతాయి నలభై రోజులు లేకపోతే ఇరవై ఒక్క రోజులు లేకపోతే పదకొండు రోజులు చేయించుకోవడం మంచిది దీనికి తగినంత ద్రవ్యాన్ని ఇచ్చి చేయించుకుంటే మీకు ఎప్పుడూ ఫలితం వస్తుంది గుళ్ళో పోయినప్పుడు కనీసం కానుకో కొబ్బరికాయో పండ్లో ఏవో తీసుకెళ్తాం అట్లాగే అటువంటి పారాయణం కూడా కొంత ఇచ్చి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అట్లా చేసుకుంటే మీకు అందరిగా బాగుంటుంది ఇది ఈ గజేంద్ర మోక్ష అరవై పద్యాలు చాలా కష్టమైనవి అందరూ చేయలేరు మొత్తం నేను చెప్పినా కూడా అందరికీ కూడా వినడానికి విసుగ్గా ఉంటుంది కాబట్టి చాలా వరకు కుదించి ముఖ్యమైనవి అర్థం వచ్చేవి అది ఏమిటి విశేషం కాదో తెలిసే పద్యాల వరకు చెబుతాను స్వస్తి